హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గోంగూర రోటి పచ్చడి, అది కూడా ఎండుమిరగాయలతో చూద్దామా? చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ప్రాసెస్ చూస్తే ఇంకా బాగుండిద్దండి. ప్రాసెస్ కూడా చూడండి. అలాగే గోంగూర పచ్చడి అంటే ఎవరికండి ఇష్టం లేనిది? చూడండి, ఆ నూనె పైకి తేలుతూ అసలు ఎలా గుమగుమలాడిపోతుందో. అయినా మీకేం తెలిసిద్దిలేండి గుమగుమలాడుతుందో లేదో, చేసి చూస్తేనే కదా. ఒకసారి ట్రై చేసి గుమగుమలాడుతుందో లేదో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ఈ పచ్చడి అయితే మా నాయనమ్మ స్టైల్లో అండి. మా నాయనమ్మ పచ్చడి చేస్తే అబ్బా ఏముందిలే అని అనుకోవాలి. ఆ టేస్ట్ మీకు కూడా తెలియాలని నేను ఈ పచ్చడి చేస్తున్నానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే దీనికి కావాల్సింది ఎండుమిరగాయలండి. ఎండుమిరగాయలని తొడాలు తీసి చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోండి, పక్కన పెట్టుకోండి. నేనైతే ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. ఆ కట్ట గోంగూరని బాగా మొత్తం ఒలిచి ఒక గిన్నెలో వాటర్ పోసి గోంగూర వేసి బాగా క్లీన్ చేసుకోండి. ఒక 2-3 టైమ్స్ క్లీన్ ఎందుకంటే మట్టి ఉండిద్ది కదా, సో శుభ్రంగా క్లీన్ చేసుకొని చిల్లుడు గిన్నెలు ఉంటాయి కదండి, చిల్లుడు గిన్నెల్లో వేస్తే ఎందుకంటే వాటర్ మొత్తం అలా శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి అందులో శనగిత్తనాలు మీకు కావాల్సినన్ని పెట్టుకోండి. శనగిత్తనాలను బాగా వేయిస్తేనే మంచిగా ఫ్లేవర్ ఉంటుందండి. సో మనం చట్నీకి ఎలా వేయించుకుంటామో అలా వేయించుకుంటే సరిపోతుంది. బాగా వేయించుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టేయండి. అలాగే అదే బాండిలో మనం తుంచి పక్కన పెట్టుకున్నాం కదండి ఎండుమిరగాయలు, ఆ ఎండుమిరగాయలు వేసి బాగా దోరగా వేయించుకోండి. మరీ నల్లగా వేయిస్తే పచ్చడి అనేది చేదుగా ఉండిద్దండి. అది కూడా పక్కన పెట్టేసేయండి. అలాగే వాటి గింజలు కూడా ఉంటాయి కదా, వాటి గింజల్ని కూడా దోరగా వేయించుకుంటే బాగుండిద్దండి. నల్లగా అయిపోతే పచ్చడి అనేది చేదుగా ఉండిద్ది. రెండు ఒకేసారి అయితే వేయించకండి, పొరపాటు చేయకండి. వేరువేరుగా వేయించుకుంటేనే బాగుండిద్దండి. అది కూడా వేగిన తర్వాత పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే బాండీలో మళ్ళీ మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదండి గోంగూరను వేసి బాగా మగ్గించండి. ఫస్ట్ ఆయిల్ అయితే ఇప్పుడే వేయకండి, ఎందుకంటే అందులో వాటర్ ఉండిద్ది కాబట్టి బాగా మగ్గిపోయిద్ది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయినప్పుడు ఆయిల్ వేసి కొద్దిగా, మీకు ఇష్టమైతే స్టార్టింగ్లోనే ఆయిల్ వేసి బాగా మగ్గించవచ్చు. కానీ నేనైతే ఫస్ట్ ఏదైనా వాటర్ ఉంటే అవి మొత్తం ఇంకిపోయిన తర్వాతే ఆయిల్ వేసి బాగా మగ్గిస్తానండి. ఇప్పుడైతే ఒక 2 టమాటాలు తీసుకొని దాన్ని 4 ముక్కలుగా కట్ చేసి ఇంకా ఏగుతున్న గోంగూరలో వేసి బాగా మగ్గించండి. టమాటాలని కింద వేసి గోంగూర పైన వేస్తే తొందరగా మగ్గిపోతుందండి. మగ్గేంత వరకు మనం మూత అయితే పెట్టేసి పక్కన పెడతాము. ఈలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ముందుగా వేయించుకున్నాం కదండి ఎండుమిరగాయలు, వాటి గింజల్ని ఫైన్గా పౌడర్ అయితే చేసుకుందాం. పౌడర్ చేసే ముందు దాంట్లో ఏంటంటే కొద్దిగా జీలకర్రను ధనియాలు వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుండిద్దండి. కొద్దిగా జీలకర్ర ధనియాలు వేసి అలా చిన్నులపాయలను అయితే పక్కన పెట్టేసుకొని అవి మనం రోట్లో దంచుకున్న అలాగే శనగిత్తనాలు ఉన్నాయి కదండి, ఆ మనం వేయించుకున్న శనగిత్తనాలని కూడా వేసేసి వేసిన తర్వాత కొద్దిగా కల్లుప్పు అయితే వేయండి. కల్లుప్పు వేస్తే బాగుండిద్దండి, సాల్ట్ వేయకండి పచ్చడిలో. ఈలోపు మనం వేయించుకున్నవి మగ్గిపోయినాయండి. గోంగూర టమాటాలు మగ్గిపోయి పక్కన పెట్టుకుని ఈలోపు ఎండుమిరగాయలు కూడా పౌడర్ చేసుకున్నాం కదండి, అవి అన్నీ రోట్లో వేసుకొని ఇప్పుడు ఫైన్గా దంచుకుందామండి. ఫస్ట్ అయితే చిన్నులపాయలు ఉన్నాయి కదండి, చిన్నులపాయలని వేసుకొని కచ్చాపచ్చా దంచుకోండి. కచ్చాపచ్చగా ఉంటేనే చిన్నులపాయలు అనేవి టేస్ట్ ఉండిద్దండి, టేస్ట్ ఉంటే బాగుండిద్ది. ఇంకా తర్వాత మనం పౌడర్ చేసుకున్నాం కదండి ఎండుమిరగాయల పౌడర్ని, ఆ పౌడర్ వేసి ఇంకా టమాటాలు వేసి బాగా దంచుకోండి. బాగా అంటే మరీ మెత్తగా చేసుకోకండి. గోంగూర పచ్చడి ఎప్పుడు పలుకులు పలుకులుగా ఉంటేనే ఆ టమాటా ఫ్లేవర్ అనేది, ఆ ఎండుమిరగాయల ఫ్లేవర్ అనేది తగులుతుందండి. మెత్తగా దంచుకోకండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు దంచుకోండి. ఇంకా మెత్తగా దంచుకుంటే మిక్సీలో రోట్లో ఇంకేం తేడా ఉండిద్దండి. అందుకనే వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కొద్దిగా కచ్చాపచ్చగానే ఉంచితేనే బాగుండిద్ది. పచ్చడి అయితే అయిపోయిందండి. ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపుకి కావాల్సినవన్నీ చూస్తున్నారు కదా, ఎండుమిరగాయలు, కరివేపాకు, తాలింపు గింజలు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, ఎండుమిరపకాయ, తాలింపు గింజలు అవన్నీ వేసి కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చాక మనం దంచుకున్న పచ్చడిని అయితే అందులో వేసి బాగా కలపండి. చూస్తున్నారు కదా, ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ బాగా కలిపి ఇంకా మనం సన్నగా తరుక్కున్నాం కదండి ఉల్లిపాయలను అయితే అందులో వేసి బాగా కలపండి. టేస్ట్ వచ్చేది ఏంటంటే పచ్చి ఉల్లిపాయలు వేస్తేనేనండి ఈ పచ్చడికి టేస్ట్ వచ్చింది. సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా లైట్గా వేసి కలుపుకోండి. చూసారు కదండి, కలుపుతుంటేనే తినాలనిపిస్తుంది కదా. అసలు ఈ పచ్చడిని ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, ఎలా ఉందో మీరే కమెంట్ చేయండి. అలాగే ఇంతసేపు నా వీడియో చూసినందుకు అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you so much.